నరసరావుపేట మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారిని కలిసి ధన్యవాదాలు తెలిపిన పల్నాడు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డాక్టర్స్ సెల్ అధ్యక్షులు డాక్టర్ శ్రీ కామిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు. ఈరోజు నరసరావుపేట మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారిని పలనాడు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డాక్టర్ సెల్ విభాగం అధ్యక్షులుగా నియమితులైన డాక్టర్ శ్రీ కామిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు కలిసి పల్నాడు జిల్లా డాక్టర్ సెల్ అధ్యక్షులుగా తన పేరును ప్రతిపాదించి తన నియామకానికి కృషి చేసినందుకు ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు డాక్టర్ కంజుల జగన్మోహన్ రెడ్డి, డాక్టర్ పల్లకి వేణుగోపాల్ రెడ్డి గారు, డాక్టర్ పాలూరి శ్రీనివాస్ రెడ్డి గారు, డాక్టర్ ఓరుగంటి సురేష్ రెడ్డి గారు, కామిరెడ్డి నర్సిరెడ్డి గారు, కామిరెడ్డి నాగిరెడ్డి గారు, పల్లకి శ్రీనివాస్ రెడ్డి గారు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని డాక్టర్ కామిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారిని అభినందించారు.
ఈరోజు మన గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని కలవటం జరిగింది. వారు నన్ను పల్నాడు జిల్లా వైఎస్ఆర్సీపీ డాక్టర్ సెల్ అధ్యక్షుడిగా ప్ర ప్రతిపాదించి నియమ నియామకానికి కృషి చేసినందుకు మొదటగా వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ పల్నాడు జిల్లా అధ్యక్షుడు, సీనియర్ నాయకులు, మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి, మిగతా అన్ని నియోజకవర్గాల సమన్వయకర్తలకి, మన జననేత మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ విధంగా నాకు ఈ పల్నాడు జిల్లా డాక్టర్స్ వింగ్ ప్రెసిడెంట్గా ఇచ్చినందుకు పార్టీ ప్రతిష్ట కోసం కృషి చేసి మరింత పార్టీ దో విజయానికి దోహదపడతానని చెప్తున్నాను. Thank you.